అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధనుసు రాశి వారి ఫలితాల్లో చూసుకున్నట్లయితే గురుగ్రహ ప్రవేశం ద్వారా అదృష్టవంతులు కాబోతున్నారు. అదృష్ట దేవత మీ ఇంటికి రాబోతోంది. గురి తప్పని బాణంలాగా దూసుకుపోతారు. ప్రతి లక్ష్యాన్ని ఛేదిస్తారు. అలాగే మీరు అనుకున్నటువంటి ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. ఉద్యోగాల్లో కానీ వ్యాపారాల్లో కానీ విపరీతమైనటువంటి ధనలాభాలు చూస్తారు. గతంలో చేసుకున్న అప్పులన్నీ తీర్చుకొని చాలా కుటుంబంతో సంతోషంగా ఉండేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంది. అలాగే ప్రేమించిన వాళ్ళు కూడా దక్కుతారు. గతంలో విడిపోయి ప్రేమించిన వాళ్ళు దూరం అయ్యారని బాధతో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా దక్కుతారు.
దుర్గాదేవి జ్యోతిష్యాలయం లక్ష్మణ్ రాజు గురూజీ ఎటువంటి సమస్యకైనా పదకొండు రోజుల్లో పరిష్కారం చూపబడును.
కాలర్ ఎగరేసుకుని తిరిగేటువంటి అవకాశం మీకు రాబోతోంది. పట్టిందల్లా బంగారంగా మారి చాలా అదృష్టం దశకి చేరుకునేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంది.
ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్య, వ్యాపార సమస్య, సంతాన సమస్య, పిల్లలు పుట్టకపోయినా చేతబడి నివారణ, గుప్త నిధులు తీయబడును.
గుప్త నిధుల కోసం చేతబడి నివారణ, ఎటువంటి సమస్యలున్నా ఒకసారి గురువుగారిని సంప్రదించండి.
ఎటువంటి సమస్యకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపబడును.
హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపిస్తారు.